జై రైతు బిడార్, జై మూలవాసి. తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా ప్రత్యేక విజ్ఞప్తి. నిన్న సోషల్ మీడియా అబ్జర్వేషన్లో ఒక చలనచిత్రం, నితిన్ హీరోగా నటించినటువంటి ఒక చలనచిత్రాన్ని మనం చూడటం జరిగింది. ఆ చలనచిత్రంలో పచ్చని పంటలతో కొండ ప్రాంతాల్లో, ట్రైబల్ ఏరియాలో గంజాయిని పండించేటువంటి కాన్సెప్ట్ని బేస్గా తీసుకుని కథ చేయడం జరిగింది. అందులో నితిన్ హీరోగా నటించడం జరిగింది. నిన్న చాలా పర్టికులర్గా రాబిన్ హుడ్ అనేటువంటి చిత్రాన్ని మేమందరం కూడా ప్రకృతి వ్యవసాయక విధాన మేధావులందరూ కూడా చూడటం జరిగింది. కారణం ఏంటంటే, ఒక వ్యక్తి ఆ సినిమా చూసి మీ యొక్క ప్రకృతి వ్యవసాయక విధానం అనేటువంటి కాన్సెప్ట్ని కొంచెం డైరెక్టర్ వాడాడు, మీరు గమనించండి, అంటే ప్రకృతి వ్యవసాయం సినిమా వాళ్ళకు కూడా ఎక్కుతుంది అని చెప్పి చెప్తే నిన్న రాబిన్ హుడ్ సినిమాని పూర్తిగా చూడటం జరిగింది. రాబిన్ హుడ్ సినిమాలో అద్భుతమైన విశేషాలు ఏంటంటే, నితిన్ ఇవాళ ఒక అద్భుతమైన హీరోగా తన సినిమాలో వైలెన్స్ ఎక్కువ లేకుండా చూసుకుని ఆ సినిమాని తీయడం నితిన్ హీరోకి ఒక ప్రత్యేక అభినందనలు మనం తెలియచేయాలి. ఎందుకనంటే యాక్చువల్గా గంజాయి పండించే మాఫియా అంటే అద్భుతమైనటువంటి వైలెన్స్. వైలెన్స్ విషయంలో వందలాది మంది రౌడీలను అయితే చూపించారు, కానీ ఎక్కడ కూడా రక్తం మరకలు కనపడకుండా, నరుకుడు, తలకాయలు తెగిపోవటాలు, చేతులు తెగిపోవటాలు లేకుండా ఆ సినిమాలో వైలెన్స్ని చూపించడం జరిగింది. చాలా తెలివిగా కళరి యుద్ధ కళను కూడా వినియోగించారు. అంతేకాదు, మిస్సింగ్ ప్రాక్టీస్, ఫైట్లో ఒక దెబ్బ ఎవరన్నా బలవంతుడు కొట్టినప్పుడు తప్పుకోవడం, అంటే బ్రూస్లీ కాన్సెప్ట్ అది, తప్పుకోవడం చేసి ఫైట్ని కూడా సుకుమారంగా చేసుకొచ్చారు. చూడడానికి వైలెంటిక్గా ఫైట్ ఉన్నప్పుడు కూడా ఆ ఫైట్లో పెద్దగా వైలెన్స్ లేదు, పెద్దగా నరకటాలు, కొరకటాలు, రక్తం కారటాలు, ఒక బీభత్సాలు లేవు, సౌండ్స్ కూడా లేవు, నార్మల్గా ఉంది. కాబట్టి ఈ యొక్క మన YouTube channel big forest YouTube channel ద్వారా రైతు బిడారు శిక్షణ శిబిరం యొక్క రైతాంగం ద్వారా నితిన్ హీరోకి అభినందనలు తెలియజేస్తూ, దర్శకుడు కూడా అదే రాబిన్ హుడ్ సినిమా దర్శకుడు కూడా అభినందనలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా చలనచిత్ర పరిశ్రమకి ఒక ప్రత్యేకమైనటువంటి విజ్ఞప్తి. చలనచిత్ర పరిశ్రమలో వందలాది, వేలాది మంది, లక్షలాది మంది చలనచిత్ర పరిశ్రమపై ఆధారపడి బ్రతుకుతూ ఉన్నారు. కాబట్టి చలనచిత్ర పరిశ్రమలో ఈ యొక్క సినిమాలు తీయటం అనేటువంటి విధానాన్ని గత 10 ఏళ్లుగా మేము బాగా స్టడీ చేసినప్పుడు వైలెన్స్ సినిమాలకి ఎక్కువ ప్రాధాన్యతనిచ్చి డైరెక్టర్లు, ఫైట్ మాస్టర్స్లు, ప్రొడ్యూసర్స్ వైలెన్స్ సినిమాలు తీస్తున్నారు. అంతకుముందు సెక్స్ సినిమాలు, సెక్స్ ఓరియంటెడ్ సినిమాలు బాగా వచ్చినాయి. కాబట్టి ఈ సమాజాన్ని పెడదారి పట్టించేటువంటి సెక్స్ ఓరియంటెడ్ సినిమాలు కానీ, వైలెన్స్ సినిమాలు కానీ తీయటం డైరెక్టర్లు, రైటర్లు వాళ్ళ మనసు మార్చుకోవాలి. చలనచిత్ర పరిశ్రమ మొత్తానికి కూడా విజ్ఞప్తి.
ఈ దేశం ఎటువైపు వెళుతుంది అని అంటే పూర్తిగా వైలెన్స్ వైపు, సెక్స్ వైపు, మోసపూరితమైనటువంటి ఆలోచనల వైపు కొనసాగుతుంది. ఉచితంగా డబ్బు సంపాదించాలి, మోసం చేసి డబ్బు సంపాదించాలి అనేటువంటి కాన్సెప్ట్ల సినిమాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేటి యువతంతా కూడా సర్వనాశనం అయిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి సినీ దర్శకులకు, సినీ నిర్మాతలకు, సినీ హీరోలకు కూడా ప్రత్యేక విజ్ఞప్తి, భవిష్యత్తు చాలా గొప్పది. మీరు చేయాల్సినటువంటి ఐడియాలజికల్ పెర్ఫార్మెన్స్ సినిమా కథలు చాలా ఉన్నాయి. ఈనాడు ఈ దేశంలో ప్రకృతి వ్యవసాయం మీద అద్భుతమైనటువంటి సినిమాలు తీయొచ్చు. మరి ప్రకృతి వ్యవసాయక విధానం కాన్సెప్ట్ యొక్క విలువలు మీకు కావాలంటే మరి మీరు మా యొక్క బిగ్ ఫారెస్ట్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి సినిమా వాళ్ళంతా. అంతేకాదు, సబ్స్క్రైబ్ చేసుకుంటమే కాదు, ఈ బిగ్ ఫారెస్ట్ ఛానల్లో ఉన్నటువంటి కంటెంట్ని ప్రతిరోజు ఒక గంట విని మీరు శిక్షణ పొందిన ఆధునిక రైతులుగా మారాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ హీరోలు కానీ డైరెక్టర్లు కానీ లక్షలాది కోట్లాది రూపాయలు తీసుకుంటున్నారు కదా, అవన్నీ కూడా అనేక కమోడిటీస్ కంపెనీల్లో షేర్స్లో పెడుతున్నారు, బంగారాన్ని కొంటున్నారు. అట్లా కాదు, ఈనాడు ప్రకృతి వ్యవసాయాన్ని మీరు ఆయుధంగా తీసుకుని మీకు వచ్చిన డబ్బుని భూమి మీద పెట్టండి. భూమి మీద పెట్టి కన్స్ట్రక్షన్స్ చేయకుండా ప్రకృతి వ్యవసాయ నిర్మాణానికి కావాల్సినటువంటి ఫార్ములా ఇవాళ బిగ్ ఫారెస్ట్ ఛానల్ అద్భుతంగా దేశమంతా ప్రచారం చేస్తుంది. అలాగే రైతు బిడారు వ్యవస్థ, రైతు బిడారు శిక్షణ శిబిరం నూతన రైతులను, ఆధునిక రైతులను తయారు చేస్తుంది. మీ అందరికీ తెలుసు, ఈ దేశంలో నిరుద్యోగులు ఎక్కువ. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో పారిశ్రామిక విధానం లేదు. దాదాపు 10 కోట్ల మందికి 4 కోట్ల మంది నిరుద్యోగులు అల్లాడిపోతున్నారు. అదే 4 కోట్ల మంది నిరుద్యోగులను కూడా వినియోగించుకుని రాజకీయాలు చేయడం మొదలుపెట్టారు. రాజకీయ తొత్తులుగా తయారు చేసుకుంటున్నారు నిరుద్యోగుల్ని. పరిశ్రమలు లేవు, ఉద్యోగాలు చేద్దామంటే, వ్యాపారం చేద్దామంటే బ్యాంకు లోన్లు ఇవ్వవు. చివరాఖరికి సినిమా ఫ్యాన్స్గా మారిపోయినటువంటి 10 కోట్లలో 4 కోట్ల, రెండు రాష్ట్రాల్లో 10 కోట్ల మంది జనాభాలో 4 కోట్ల నుంచి 6 కోట్ల యువత ఉంది. యువత అంతా కూడా నిర్వీర్యం అయిపోతుంది. కాబట్టి యువతకు దారి మళ్లించడానికి ప్రకృతి వ్యవసాయం వైపు, పాడి పంటల వైపు, గ్రామీణ వాతావరణ కథల వైపు సినిమా దర్శకులు, నిర్మాతలు టర్న్ తీసుకోవాలి. అంతేకాదు, ఈ యొక్క నిరుద్యోగ యువతను వాళ్ళ యొక్క ఆర్థిక స్వాతంత్రాన్ని లభించడం కోసం ప్రకృతి వ్యవసాయాన్ని ఆయుధంగా పెట్టుకుని ప్రకృతి వ్యవసాయక సిద్ధాంత విలువల్ని వాళ్ళు నేర్చుకుని అందరూ కూడా ప్రకృతి వ్యవసాయం చేయటం మూలంగా నిరుద్యోగులు వ్యాపారవేత్తలుగా, ఆహారవేత్తలుగా తయారవుతారు. ఈ దేశానికి అన్నం పెట్టే అన్నపూర్ణ రైతులుగా తయారవుతారు. కాబట్టి ఆ విధమైన కథలు చలనచిత్ర పరిశ్రమ దర్శకులు, నిర్మాతలు సృష్టించాలని బిగ్ ఫారెస్ట్ ఛానల్ ద్వారా రైతు బిడారు శిక్షణ, వ్యవసాయదారుల శిక్షణ శిబిరాల ద్వారా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అంతేకాదు, ఈనాడు సినీ పరిశ్రమకి ఒక సామాజిక బాధ్యత ఉంది. వైలెన్స్, సెక్సే కాకుండా సామాజిక విజ్ఞానాన్ని అందించే కమర్షియల్ చిత్రాలు తీయటం ద్వారా ప్రజల్లోకి బాగా వెళ్తాయి. ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందినటువంటి చలనచిత్ర పరిశ్రమ ఈనాడు మూకుమ్మడిగా అందరూ కూడా పాడి పంటలు, కృష్ణ గారు తీసినటువంటి పాడి పంటలు, అలాగే మనుషులంతా ఒకటే, ఎన్టీ రామారావు గారు తీసినటువంటి మనుషులంతా ఒకటే, ఇలాంటి చిత్రాలని ప్రాధాన్యతగా తీసుకుని ఈవేళ ఆర్గానిక్ అగ్రికల్చర్ లేదా న్యాచురల్ వ్యవసాయం లేదా natural and spiritual agriculture reforms అనేటువంటి కంటెంట్ మీద మీరు బాగా స్టడీ, బిగ్ ఛానల్ని బాగా స్టడీ చేస్తే మీకు 100 కథలు దొరుకుతాయి, 100 సినిమాలు పుడతాయి. ఆ సినిమాలు ఈ దేశ భవిష్యత్తుకి, ప్రకృతి వ్యవసాయక విధానానికి ఆ సినిమాలు ఉపయోగపడతాయి. కాబట్టి ఒక రెవల్యూషన్ 2025 నుంచి 2035 వరకు కూడా ప్రకృతి వ్యవసాయక విధానంగా చిత్రాలు తీయాలని సినీ దర్శకులకి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మీకు ఆల్రెడీ తెలుసు, <clears throat> పుష్ప లాంటి చిత్రాలు 1000 కోట్లు రెవెన్యూని దాటినాయి. అలాగే యాష్ తీసినటువంటి చిత్రాలు కూడా 1000 కోట్లు దాటినాయి. బాహుబలి లాంటి చిత్రాలు 1000 కోట్లు దాటినాయి. మరి ప్రకృతి వ్యవసాయం మీద 1000 కోట్లు ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేసే ఒక్క సినిమాని తీయగలిగే హీరో చలనచిత్ర పరిశ్రమలో ఉన్నాడా? లేదంటే ఇలాంటి కాన్సెప్ట్ చేయగలిగేటువంటి దమ్మున్న దర్శకులు ఉన్నారా? ఇలాంటి చిత్రాలను నిర్మించి ప్రపంచ ఖ్యాతి పొందేటువంటి ప్రొడ్యూసర్లు ఉన్నారా అని రైతు బిడారు ప్రశ్నిస్తుంది. అలాగే బిగ్ ఫారెస్ట్ ఛానల్ ప్రశ్నిస్తుంది. నేటికి సామాజిక సైద్ధాంతిక విలువలతో ఈ దేశ స్వదేశీ మూలవాసి సామాజిక రక్షణ నిమిత్తం స్వదేశీ సహజ హక్కుదారులను ఆర్థికవేత్తలుగా మార్చడం కోసం రైతు బిడారు ప్రకృతి వ్యవసాయక విధానాన్ని ఆయుధంగా తీసుకుని ఎస్పీకే సుభాష్ పాలేకర్ కృషి రైతు విధానాన్ని ప్రచారం చేస్తుంది. కాబట్టి బిగ్ ఫారెస్ట్ ఛానల్ని అందరూ ఆదరించాలి. లక్షలాది మంది సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు మీ ఇంట్లో శిక్షణా శిబిరమే రైతు బిడార్. రైతు బిడార్ విజ్ఞాపనలు ఇవ్వండి. రైతు బిడార్లో మీరు కూడా శిక్షణకు హాజరుకండి. అలాగే బిగ్ ఫారెస్ట్ ఛానల్ని ప్రమోట్ చేసి ఈ దేశానికి మంచి కెమికల్స్ లేని ఆహార ఉత్పత్తిని చేసేటువంటి రైతు బిడార్ వ్యవస్థను పెంచేందుకు, అలాగే బిగ్ ఫారెస్ట్ ఛానల్ని ప్రజాభిత్తం చేసేందుకు లక్షలాది మంది సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి, కామెంట్ చేయాలి. కామెంట్ పోస్టింగ్లో YouTube big forest channel పోస్టింగ్స్లో draft informations ఉన్నాయి. వాటన్నిటిని కూడా స్టడీ చేసుకుని మీరు సినిమాలు తీయాలని చలనచిత్ర పరిశ్రమకి ఒక మాజీ దర్శకుడిగా మీ అడవి భీమన్న కృషి విజ్ఞాపన. జై మూలవాసి, జై స్వదేశీ మూలవాసి ప్రకృతి వ్యవసాయదారుల యజ్ఞం విజయం సాధించాలి. జై రైతు బిడార్, జై బిగ్ ఫారెస్ట్ ఛానల్. సబ్స్క్రైబ్ చేయండి.